హాయ్ అండి. ఈరోజు మనము మన పూర్వకాలం నుండి, మన పెద్దవాళ్ళ నుండి మనకి సాంప్రదాయంగా వస్తున్న మాగాయ పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటుంది, అద్దరిపోతుందండి. ఈ విధంగా మనము పచ్చడి రెడీ చేసుకుంటే, నేను రెండు విధాలుగా ఈ పచ్చడి అయితే రెడీ చేసామండి. ఎండు మాగాయి, పచ్చి మాగాయి, ఇలా రెండు రకాలుగా పచ్చడి రెడీ చేసామండి. రెండు పికిల్స్ అయితే అద్దరిపోతుంది. మాగాయ పచ్చడి, తొక్కుడు పచ్చడి అంటారనమాట. ఎక్కువగా ఆవకాయ పచ్చడి వేడి చేస్తుందని ఇలాగా తొక్కుడు పచ్చడి కూడా ఎక్కువగా పెట్టుకుంటారనమాట అండి. ఇలా పోపు వేసుకుని వేడివేడి అన్నంలో తింటే ఉంటుందండి, నోట్లో నీళ్ళు ఊరిపోతాయి అనమాట, అంత బాగుంటుందండి. కొద్దిగా ఇలా ఫస్ట్ ముద్దలో వేడి వేడి అన్నంలో కొద్దిగా మాగ పచ్చడి, కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుందండి. రెండు పికిల్స్ కూడా, ఎండు మాగాయి, పచ్చి మాగాయి, రెండు పికిల్స్ కూడా అద్దరిపోయినాయండి. చాలా చాలా బాగా కుదిరినాయి అనమాట. ముందుగా దీని తయారీ విధానం చూద్దాము. ఇవి మాగ పచ్చడి, తొక్కుడు పచ్చడి అంటారన్నమాట. ఈ పచ్చడికి పుల్లగా ఉండే మామిడికాయలు అయితే చాలా బాగుంటాయండి. యాక్చువల్గా మేమైతే చెరుకు రసం కాయలు ఈ పచ్చడికైతే యూజ్ చేసామండి. ఈ చెరుకు రసం కాయలు లేతగా ఉన్నప్పుడైతే చాలా పుల్లగా ఉంటాయన్నమాట. ఇలా పరువుకి వచ్చిన చెరుకు రసం కాయలను టెంక కడుతుంది అనగా ఇలా చెరుకు రసం కాయలు తెచ్చుకుని ఇలా మాగ పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా నాట్లు పెట్టుకోవాలన్నమాట. ముక్క పచ్చడికి పచ్చి మాగ పచ్చడి అంటారండి దీన్ని. ఈ ముక్కలని ఇలా కోసుకుని ఈ ముక్కలను పొద్దునుంచి మధ్యాహ్నం వరకు ఒక 4 అవర్స్ ఎక్కువ ఎండ కాస్తే 4 అవర్స్ ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. మనకి ఇలా ముద్దలాగా అవుతే ఎండు సరిపోతుందన్నమాట. ఇది పచ్చి మాగ పచ్చడి అండి. పచ్చి మాగ పచ్చడికి ఇలాగా మామిడికాయకి ఇలా నాట్లు పెట్టుకుని ఇలా పొట్టు కొట్టేసుకోవాలన్నమాట అండి. మనము కత్తిపీట అలవాట్లైన వాళ్ళు ఇలా నాట్లు పెట్టేసుకొని చాకుతో కట్టర్తోనైనా కోసేసుకోవచ్చు. అలవాటు ఉన్న వాళ్ళైతే ఇలాగా కత్తిపీట మీద పొట్టు కొట్టేసుకోవచ్చు అనమాట అండి. మా తోటికోడలు, మా ఆడపడుచు అయితే ఇలా పొట్టు కొట్టేశారు మాగ పచ్చడికి. ఇలాగ దీనిపైన తొక్కను మా చిన్నప్పుడైతే ఆలుచిప్పతో చెక్కేవారండి. నేను మీకు ఆలుచిప్ప చూపిద్దాం అనుకున్నానండి, అది సూట్ చేయలేదు. నేనైతే ఫీల్డర్తోనే చెక్కేసాను. నాకు ఆలుచిప్పతో కూడా ఇలా చెక్కడం వచ్చండి. అది కూడా చాలా ఈజీగా అయిపోతుంది ఆలుచిప్పతో చెక్కడం కూడా. నేనైతే ఫీల్డర్తో చెక్కేసానండి. ఇప్పుడు పొట్టుకి ముక్కలు కోసేసుకున్నాము. ఈ ఎంత అయిందంటే మా ఈ పొట్టు కరెక్ట్గా కొంచెడు ముక్కలు అయిందండి. మన పాతకాలం పద్ధతిలోనే ఈ పచ్చడి మేము రెడీ చేసామండి. ఇలా కొంచెడు ముక్కలు అయితే అవి ఎండలో ఎండబెట్టేసుకున్నాము. ఇవి చూడండి, ఇది ఎండు మాగాయ పచ్చడి అంటారన్నమాట. ఉప్పులో వేసి పోసి మన్నాడు ఎండలో ఎండబెడతారనమాట అండి. వాటర్కి ఇందులోంచి వచ్చిన వాటర్ సపరేట్గా, ముక్కలు సపరేట్గా ఎండబెడతారనమాట. ఇవి కూడా కొంచెం అయిపోయినవి. ఈ పొట్టు ముక్కలు కూడా ఇలా ఎండలో ఎండబెట్టేశాను. ఇవి ఎండు మాగాయ పచ్చడికి ఇలా బద్దెల్లాగా కోసుకోవాలన్నమాట. ఇలా జాడీలో కొద్ది కొద్దిగా ఉప్పు పోసుకుంటూ ఇవి కూడా కొంచెం ముక్కలు అయినాయండి. ఆ పొట్టు ముక్కలు పచ్చి మాగాయకి కొంచెం ముక్కలు అయినవి, ఎండు మాగాయకి కొంచెం ముక్కలు అయినమాట. ఈ విధంగా మా ఆడపడుచు ఎండు మాగాయ పెట్టుకుంది. నేనైతే పచ్చి చిన్ని ముక్కలుగా కోసుకుని పచ్చి మాగాయ పెట్టుకున్నాను అనమాట. రెండు విధాలు పెట్టుకున్న టేస్ట్ అదిరిపోయిందండి. ఇలా చూడండి, మధ్యాహ్నము మేము మార్నింగ్ 9 o'clock ఎండబెట్టాము. 2:30కి అయితే నేను తీసేసానండి. ఇలా చూడండి, ఇలా ముద్ద అవ్వాలన్నమాట. మరి బాగా ఎండిపోకూడదు, జిగురు వచ్చి ముద్దగా అవుతే ఈ పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట అండి. దీనికి కొంచుడు ముక్కలకి తవ్వుడు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందంట. చూడండి, ఇలాగా తవ్వుడు కారం అయితే వేసేసాము ముక్కలకి. కొంచుడు ముక్కలకైతే తవ్వుడు కారము పర్ఫెక్ట్. పచ్చి ముక్కలండి. ఎండిపోయిన తర్వాత అడ్డుడు అయిపోతుందంట. ఎండిపోయి కొంచెంలో సగం అయిపోతుంది. మనం కొంచెము ఫుల్గా వేసాం కదండి, ఇది ఎండిన తర్వాత సగం అయిపోతుంది అనమాట. అందుకే కొంచుడికి మనం పచ్చి ముక్కలు కొలిచేసుకోవాలి. అప్పుడు కొంచెం ముక్కలకి తవుడు కారం అయితే సరిపోతుంది. కారం కూడా సాల్ట్ కారము వేసుకోవచ్చు. చూసుకుని తర్వాత మూడో రోజు తిరగ కలుపుకునేటప్పుడు చాలకపోతే మళ్ళీ వేసి కలుపుకోవచ్చు. కొద్దిగా నూనె వేసేసి కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా, ఒలిచిన వెల్లుల్లిపాయలు కూడా వేసేసి కలిపేసుకుని ఇలా కలిపేసుకుని డబ్బాలో పెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే ఇది ఎండు మాగాయ పచ్చడి అండి. మన్నాడు దేనికి అది సపరేట్గా ఎండబెట్టిన పచ్చడి అనమాట. ఎండలో ఎండబెట్టిన తర్వాత ఆ వాటరు ఈ మామిడికాయ ముక్కలు కలిపేస్తారనమాట అండి. ఆ ఎండు మాగాయ పచ్చడి అండి, బద్దెల్లా కోసిన పచ్చడి అనమాట. ఇలా కలిపిన పచ్చడిని ఇందులో కూడా కొద్దిగా నూనె వేసేసి కారము, దీనికైతే కొలత ఏమి కొలలేదండి, కొద్దిగా కలుపుకున్నానంటే టేస్ట్ కోసమని నేను కొద్దిగా కలుపుకున్నానండి ఈ పచ్చడి. ఇందులో కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు వేసేసి వజ్జాయింపుగా కొద్దిగా ఆయిల్ వేసి కలిపేసాము. ఇలా చూడండి, ఇది ఎండు మాగాయి పచ్చి మాగాయి పచ్చడి అయితే ఇలా రెడీ చేసుకున్నాము. ఇది మూడో రోజు చూడండి, కొద్దిగా ఆయిల్ కూడా పైకి తేలింది. దీనికి పోపు వేసేసుకుందామండి. ఇలా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే పోపు బాగుంటుంది. హెల్త్ కూడా మన బెనిఫిట్స్ కూడా వెల్లుల్లిపాయ వల్ల కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కదండి. అందుకనే మేము ప్రతి పచ్చళ్ళలోనే ఇలా ఎల్లుల్లిపాయలు అయితే ఎక్కువ వేసాము.
కొంచెం ఎల్లుల్లిపాయలను ఇలా మనమేం తొక్క ఏమి వలక్కర్లేదండి. పైన బొడ్డు తోక ఉంటాయి కదండి, పైన ముచ్చుకు అవి తీసేసామంటే తీయకపోయినా పర్వాలేదు. ఆ వెల్లుల్లిపాయని ఇలా దంచేసుకున్నాము. దీనికి కొద్దిగా ఆవాలు మెంతులు పోపుకైతే రెడీ చేసేసుకోవచ్చు, సరిపోతాయండి. ఇలా దంచుకున్న వెల్లుల్లిపాయలను ఇలా పచ్చడి మీద వేసేసుకుందాము. పచ్చి మాగాయ ఎండు మాగాయ మీద వేసేసుకుందాము. గానుగ నూనె అయితే ఇలా గ్యాస్ మీద పెట్టేశానండి. 2 గ్లాసులు నూనె ఉంటుంది. ఇది అక్కడికి దగ్గరికి తీసుకెళ్ళాను అనమాట. ఇలా దగ్గర తీసుకువెళ్ళి ఇందులో దీనిపైన పచ్చడి పైన పెట్టుకున్న వెల్లుల్లిపాయ పైన వేసేసి మెంతులు కూడా వేయాలండి. మాడిపోకుండా చూసుకుని వేసుకోవాలి, లేకపోతే మాడిపోయిన వాసన వచ్చేస్తుంది. యాక్చువల్గా ఈ నూనెలో వెల్లుల్లిపాయలు వేసేసుకోవచ్చు, దీనిపైన వేసుకున్నా పర్వాలేదు. మనం మరిగిన నూనెలో వెల్లుల్లిపాయ వేసేసుకొని పచ్చడిలో వేసేసుకున్నా పర్వాలేదండి. రెండు విధాలుగా కూడా వేసుకోవచ్చు. అలా దాంట్లోకి దీంట్లోకి సరిపడా పచ్చి మావకాయ పచ్చడికి ఎండు మాగాయ పచ్చడికి సరిపడా అయితే ఆయిల్ వేసేసాము. పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో మనము దోరగా వేయించుకున్న ఆవాలు మెంతు పిండి కూడా వేసుకుని కలుపుకుంటే ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా రెడీ చేసుకుంటే ఎండు మాగాయ పచ్చడి పచ్చి మాగాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెండు పచ్చళ్ళు కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అద్దరిపోతాయి. ఫస్ట్ ముద్దలో తింటే చాలా బాగుంటుందండి, వేడి చేయదు. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.